హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఈరోజు శనివారం magha pournami మా చాలా విశిష్టమైన రోజు కనుక ఈరోజు నేను ఒక కథను చెప్తాను, అది వినండి. అది విన్న వాళ్ళ ఇంట్లో లక్ష్మీ కటాక్షం పొందుతారు. చైత్రాది 12 మాసాలకు ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. కార్తీక మాసం దీపాలకు దీపారాధనలకు ప్రసిద్ధి. మాఘమాసం పవిత్ర స్నానాలకు ప్రసిద్ధి. అమ్మ ఆగం అంటే పాపం ఇవ్వనిది అని అర్థం కనుకనే మాఘమాసం అన్నారు. ఈ మాఘమాసమునందు సూర్యోదయమునకు పూర్వగానే అంటే బ్రహ్మముహూర్తము నుంచి జలముల నీయు బ్రహ్మహత్య సరపానము వంటి మహాపాతకములను పోగొట్టి మానవుల పవిత్రములుగా చేయుటకు సిద్ధముగా ఉండును అని అర్థం. అందుకే మాఘమాసం నెల రోజుల పవిత్ర స్నానాలు చేయాలని మన ఋషులు నిర్ణయించారు. మాఘ స్నానానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ స్నానానికి పరిశోకుడు మాధవుడు, మహా అంటే మహాలక్ష్మి, ధనయుడు అంటే భర్త, మాధవుడు అంటే లక్ష్మీదేవి భర్త అని అర్థం. అందుకే శ్రీ మహాలక్ష్మి కూడా ఈ మాసాన్ని ఎంతగానో ఇష్టపడుతుంది. లక్ష్మీనారాయణలకు ప్రీతికరమైన మాసం కనుక శ్రీ వైష్ణవులకు ఈ మాసంలో ఎంతో ప్రాధాన్యమైనది. విద్యాధి దేవత వాగ్దేవి జ్ఞానప్రదాయిని అయిన సరస్వతీదేవి ఈ మాఘమాసంలోనే శుద్ధ పంచమి నాడు జన్మించింది. అందుకే మాఘశుద్ధ పంచమి శ్రీ పంచమి అని అంటారు. శ్రీ అంటే శ్రీలక్ష్మీదేవి అని కదా మన అందరి అభిప్రాయం. మానవునికి అవసరమైన 6 సంపదలలోని విద్యా సంపద ఒకటి కనుక శ్రీ మహాలక్ష్మి శ్రీ పంచమి నాడు సరస్వతీదేవి రూపంలో బాధిస్తుంది. ఈ రోజునే తల్లిదండ్రులు తమ పిల్లలకు అక్షరాభ్యాసం జరిపిస్తారు. ఈ నాగమాసంలోనే ఆరోగ్యప్రదాత అయిన సూర్యుడు సప్తమి తిథి నాడు జన్మించాడు. అందుకే మహాశుద్ధ సప్తమి రథసప్తమి పర్వదినం అయింది. లయాకారుడైన పరమేశ్వరుడు లింగాకారంలో ఉద్భవించి మాఘబహుళ సుదర్శిని శివరాత్రి పర్వదినం చేశాడు. విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని సర్వమానవులకి అందించిన భీష్మ పితామహుడు మాఘశుద్ధ అష్టమి నాడు పర్వదినం పరమపదం చేరి మాఘశుద్ధ ఏకాదశి భీష్మ ఏకాదశి పర్వదినం చేశాడు.
త్రిమతాచార్యులలో ఒకరైన మధ్వాచార్యుడు ఈ మాఘశుద్ధ సప్తమి నాడు వైకుంఠ వ్యాప్తిని పొందాడు. ఈరోజు ఉడిపి కృష్ణుడు మనం చూడగలుగుతున్నామంటే అందుకే మధ్వాచార్యుని కరుణా కటాక్షమే కారణం. అందుకే మహాశుద్ధ నవమి మధ్వనవమిగా పాటిస్తూ ఉడిపి క్షేత్రంలో ఎంతో కొలువుగా కృష్ణుని విశేషంగా ఉత్సాహాలు వేడుకలు చేస్తారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ మాసాన్ని కేతువు పరిపాలిస్తున్నట్టు. కేతువు జ్ఞానప్రదాత మోక్షకారుడు కనుక ఈ మాసంలో కేతువుని విశేష పూజలను అందుకున్నాడు. చంద్రమాసం ప్రకారం చంద్రుడు ముఖ నక్షత్ర మండలంలో కూడి ఉండే మాసం కనుక ఈ మాసాన్ని మాఘమాసం అనే పేరు వచ్చింది. అందుకే మాఘం అమోఘం అని అర్థం. ఈ మాసంలో చాలామంది లక్ష్మీదేవి పూజను చేశారనుకోండి, లక్ష్మీ కటాక్షాలు పొందుతారు. సరస్వతీదేవి అంటే పిల్లలు ఉన్నవాళ్ళు ఈ మాసంలో అక్షరాభ్యాసం చేశారనుకోండి, పిల్లలకి చాలా చదువు అబ్బుతుంది. మనం ఏ పని చేయాలన్నా ఈ మాసంలో చెయ్యండి, అంతా మంచి జరుగుతుంది. ఇంకా చెప్పాలంటే ఈ రోజు నుండి మనము ఏ పని స్టార్ట్ చేసినా లక్ష్మీదేవి కటాక్షం వల్ల అంత మంచి జరుగుతుంది. వ్యాపారంలోనూ ఆర్థిక ఇబ్బందులతోనూ కూడా బాధపడుతున్న వారికి ఇది విన్నారంటే మీకు అంతా మంచి జరగాలని ఆ అమ్మవారిని కోరుకుంటున్నాను. విష్ణుమూర్తిని కూడా ఒకసారి తలుసుకొని మనం ఏ పని చేసినా, ఏది చెయ్యాలని ముందు చేయాలనుకున్నా ఒక్కసారి మాత్రం చెయ్యండి. ఇవాళ శనివారం మంచి రోజు, పౌర్ణమి సాయంత్రంలో అందరూ కనుక ఇది ఒక్కసారి కూర్చొని విన్నారంటే ఎన్నో జన్మల పుణ్యం చేసుకున్నట్టు అన్నమాట. మీకు ఏ మంచి జరగాలన్నా నేను చెప్పింది చెయ్యండి. మీ జీవితంలో అంతా మంచి జరగాలని నేను కూడా ఆ అమ్మవారిని కోరుకుంటున్నాను. మీకు లక్ష్మి మణి ప్రసాదించాలి అని ఆ అమ్మవారిని కోరుకుంటున్నాను. ఆ అమ్మవారి చల్లని దీవెనలు ఎప్పుడు మీ మీద ఉండాలని ఆ అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమన్నా తప్పులుంటే నన్ను క్షమించండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మిస్ అవ్వకండి. మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను.